హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెజిటేబుల్ పులావ్ని పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. pulao ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. కేజీ బాస్మతి బియ్యాన్ని కడిగి అరగంట సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ బియ్యము అరగంట సేపు నానితే సరిపోతుందండి. పులావ్లోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఉంచుకోవాలి. రెండు పెద్ద క్యారెట్లని కట్ చేసుకొని ఉంచుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ బీన్స్ అయితే సరిపోతాయి. ఒక కట్ట పుదీనా, కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని ఉంచుకోవాలి. రెండు పెద్ద సైజు బంగాళదుంపలను కట్ చేసుకోవాలి. పచ్చి బఠానీ అండి, కరివేపాకు ఆకులు, పెద్ద టమాటోలు రెండు. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని ప్లేట్లో ఉంచుకోవాలి. మీకు క్యారెట్ కానీ బంగాళదుంప కానీ బీన్స్ కానీ కొంచెం ఎక్కువగా ఇష్టమైతే అవి కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఈ పులావ్లోకి బిర్యానీలోకి వేసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్లో కొన్ని అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. అంటే ఆరు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని వంద గ్రాముల నెయ్యిని వేసుకుని, ఈ పులావ్లోకి విజయ నెయ్యి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. వంద గ్రాముల వేరుశనగ నూనె వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత జీడిపప్పును వేసుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ జీడిపప్పు అయితే సరిపోతుంది. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటో ముక్కలను వేసుకుని, అలాగే సన్నగా కట్ చేసుకుని ఉంచుకున్న కొత్తిమీర, పుదీనాని వేసుకొని, అలాగే కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని, బీన్స్ని, ఇంకా బంగాళదుంప ముక్కల్ని, ఇంకా కరివేపాకుని కడిగిన పచ్చి బఠానీలను కూడా వేసుకోవాలి. వీటన్నిటినీ బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆరు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా ఫ్రై చేసుకుంటే మాడిపోతుందని చెప్పి ఇప్పుడు వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. స్పూనున్నర సాల్ట్ అయితే సరిపోతుంది. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న చిట్కాని చెప్పబోతున్నాను. బాస్మతి రైస్ని ఒక గిన్నెలో వేసుకున్నాను. ఒక గిన్నె నిండా అయితే వచ్చాయి. బియ్యాన్ని గ్లాసులతో కొలత కాకుండా ఇలా ఒక గిన్నె నిండగా వచ్చేటట్టు వేసుకుని ఆ గిన్నె నిండా వాటర్ తీసుకొని మళ్ళీ ఇంకా ఆ గిన్నెతోనే సగం వాటర్ పోసుకుంటే ఎసరికి సరిపోతుంది. అంటే ఇక్కడ నేను తీసుకున్న బియ్యం ఒక గిన్నె నిండా వచ్చాయి. ఆ గిన్నెతో ఒక గిన్నె వాటరు, మళ్ళీ గిన్నె సగం వాటర్ అయితే ఎసరికి ఖచ్చితంగా సరిపోతాయి. అంటే ఎక్కువ బిర్యానీ చేసుకుంటే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకని చెప్పి గ్లాసులతో కానీ చిన్న గిన్నెలతో కానీ తీసుకున్నప్పుడు లెక్క అనేది మనం మర్చిపోతూ ఉంటాము. అలా కాకుండా మనం తీసుకున్న బియ్యము ఒక గిన్నెకే వచ్చేటట్టు చూసుకొని గిన్నెన్నర వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ముక్కలన్నీ బాగా ఉడికిన తర్వాత వాటర్ని పోసుకోవాలి. గిన్నె నిండా వాటర్ని పోసుకున్న తర్వాత మళ్ళీ సగం గిన్నె వాటర్ని పోసాను. ఈ వాటర్ అన్నీ బాగా పొంగొచ్చిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలకపోతే కొంచెం వేసుకోండి. నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ అన్నీ వంచేసుకొని వేసుకోవాలి. వాటర్ పొంగొచ్చిన తర్వాతనే మనం బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. రైస్లో ఉన్న వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత కొంచెం వాటర్ ఉన్నప్పుడు మాత్రమే మనం మూతను పెట్టుకోవాలి. కొంచెం వాటర్ ఉన్నప్పుడు మాత్రమే మూత పెట్టుకుంటే రైస్ అనేది మెత్తగా అవ్వకుండా ఉంటుంది. అప్పుడు మనకి రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా నేను చెప్పిన కొలతలతో మీరు ఖచ్చితంగా వెజిటేబుల్ పులావ్ని చేసుకోండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ వెజిటేబుల్ పులావ్లోకి పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది కాబట్టి ఇప్పుడు పన్నీర్ కర్రీని చూపిస్తున్నాను. ఇలా నేను చెప్పినట్టుగా పులావ్ని పన్నీర్ కర్రీని చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా చేసుకుంటారు, అంత బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. రెండు ఉల్లిపాయల్ని రెండు టమాటోలని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అయితే ఏం కట్ చేసుకోని అవసరం లేదండి, ఇవి ఫ్రై చేయడానికే కాబట్టి పెద్ద ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిపోయిన టమాటో ముక్కల్ని, ఆనియన్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని యాభై గ్రాములు జీడిపప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ని వేసి గ్రైండ్ చేసుకోకూడదండి, ఇలా మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఈ పేస్ట్ అనేది చాలా మెత్తగా ఉండాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల వేరుశనగ నూనెని, నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని, నేనైతే ఇక్కడ విజయ నెయ్యిని యూస్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై అవనివ్వాలి. నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకొని ఫ్రై అవనివ్వాలి. కొంచెం సేపు ఈ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా పౌడర్ని వేసుకొని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. నాకైతే లెక్క తెలుసు అని చెప్పి ఇక్కడ ప్యాకెట్లతో వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. మొత్తాన్ని కలుపుకున్న తర్వాత కరివేపాకును వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను పంచదారను వేసుకోవాలి. మనకి పన్నీర్ కర్రీ బాగా టేస్ట్గా రావాలంటే ఖచ్చితంగా ఒక టేబుల్ స్పూను పంచదారను అయితే వేసుకోవాలి. రెండు వందల గ్రాముల పన్నీర్ని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా కొత్తిమీరని వేసుకోవాలి. మొత్తం వాటర్ ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పన్నీర్ వేసుకున్న తర్వాత కర్రీని ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు, త్వరగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే పన్నీర్ మెత్తగా అయిపోతుంది బాగా. వెజిటేబుల్ పులావ్లోకి పన్నీర్ కర్రీని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఈ వెజిటేబుల్ పులావ్లోకి రైతా కూడా చాలా బాగుంటుంది. పెరుగులో కొంచెం సాల్టు, కొన్ని ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీరని వేసుకొని వాటర్ని పోసుకొని కలుపుకోవాలి. ఇలా రైతాని రెడీ చేసుకున్న తర్వాత పులావ్లోకి ఆనియన్ స్లైసెస్ని కట్ చేసుకొని ఉంచుకోవాలి. నేను చెప్పిన కొలతలతో వంట రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అయితే ట్రై చేయొచ్చు. ఈ pulao అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీలైతే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.